నవమాసాలు మోసి బిడ్డను కనిపెంచడంలో తల్లి పాత్ర చాలా కీలకమైంది. అలాగే తల్లి పాలలో మహత్తర శక్తి ఉంది. పుట్టిన వెంటనే బిడ్డకు తల్లి పాలివ్వడం చాలా అవసరం. దీనిపై అవగాహన కల్పించేందుకే నేటి నుంచి తల్లిపాల వారోత్సవాలు ప్రారంభమయ్యాయి. దీనిపై మరిన్ని వివరాలు.
పిల్లల సక్రమైన అభివృద్ధికి తల్లిపాలు చాలా అవసరం. బిడ్డకు పోషకాహారాన్ని ఇవ్వడం మాత్రమే కాదు, తల్లి బిడ్డల బాంధవ్యాన్ని పెంచుతుంది. పసి వయస్సులో తీవ్రమైన వ్యాధుల బారిన పడకుండా భద్రతనిస్తుంది. మొదట టీకాగా పనిచేస్తాయి తల్లిపాలు. తల్లిపాల వారోత్సవం తల్లిపాల ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. ప్రతి ఏటా ఆగస్టు ఒకటి నుంచి ఆగస్టు ఏడు వరకు నూట ఇరవైకి పైగా దేశాల్లో ప్రపంచ తల్లిపాల వారోత్సవం జరుపుకుంటారు. తల్లిపాలు బిడ్డకు మొదటి ఆరు నెలల పాటు అత్యంత ముఖ్యమైన ఆహారం. ఇది పిల్లల ఎదుగుదలకు, వ్యాధి నిరోధక శక్తిని పెంచడానికి ఎంతో అవసరం. తల్లి పాలివ్వడం తల్లికి బిడ్డకు మధ్య బంధాన్ని బలపరుస్తుంది. అలాగే విటమిన్లు, ప్రోటీన్లు, ఫ్యాట్ వంటివి తల్లిపాల్లోనే లభిస్తాయి. తల్లిపాలు తాగడం వల్ల పిల్లలు సురక్షితంగా, ఆరోగ్యంగా ఎదుగుతారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో మొట్టమొదటిసారిగా ప్రపంచ బ్రెస్ట్ ఫీడింగ్ వీక్ ప్రతిపాదనని ఆమోదించారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ, ఐక్యరాజ్య సమితి, బాలల నిధి సంయుక్తంగా వీటిని నిర్వహిస్తాయి. తల్లిపాలు ఇవ్వడం వల్ల కలిగే ప్రయోజనాలపై అవగాహన పెంచడం, దానికి మద్దతివ్వడం, ప్రోత్సహించడంతో పాటు ప్రతి చోట తల్లులు, శిశువుల ఆరోగ్యాన్ని మెరుగుపరచడం దీని ప్రధాన లక్ష్యాలు. ఈ ఏడాది తల్లిపాలకు ప్రాధాన్యతనివ్వండి అనే ఇతివృత్తంతో ఈ వారోత్సవాలు నిర్వహిస్తున్నారు. దేశంలో కేంద్ర ప్రభుత్వం ఐసిడిఎస్ ఆధ్వర్యంలో ఈ వారోత్సవాలు నిర్వహిస్తున్నారు. అంగన్వాడీ కేంద్రాల పరిధిలో ఈ నెల ఒకటి నుంచి ఏడవ తేదీ వరకు తల్లిపాల వారోత్సవాల్ని అన్ని రాష్ట్రాల్లో ఊరూరా నిర్వహిస్తున్నారు. ప్రత్యేక కార్యక్రమాల ద్వారా పిల్లలకు తల్లిపాలు పట్టడం ద్వారా కలిగే ప్రయోజనాల్ని వివరిస్తున్నారు. Bureau report, Doordarshan news.